Hi hello friends, welcome to my channel B B channel. Good morning friends, how are you? అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ నేను ఎగ్స్ అండ్ prawns కర్రీని చూపిద్దాం అనుకుంటున్నాను అండి. పచ్చి రొయ్యలు అండ్ eggs curry. ఇదిగోండి చూసారా ఎంత డెలిషియస్గా ఉందో. అందుకే ఈ కర్రీని కొంచెం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, పెద్ద పెద్ద రొయ్యలు చూడటానికి ఎంత బాగున్నాయో చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా దీని ప్రాసెస్లోకి మనం వెళ్దామండి. చక్కగా పెద్ద పెద్ద రొయ్యలు అయితే తీసుకున్నాను. అండ్ రొయ్యల్లోని ఎగ్స్ వేసుకొని చేస్తే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను ఇందులోకి ఎగ్స్ని కూడా మిక్స్ చేసుకున్నాను. దీనికోసం అని చెప్పి నేను తీసుకున్నాను రొయ్యలు. ఈ రొయ్యల్ని చక్కగా శుభ్రం చేయించేసుకొని నెక్స్ట్ ఇంటికి తెచ్చిన తర్వాత దీన్ని సాల్ట్ వేసుకొని నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇదిగోండి చూసారా, సాల్ట్ వేసుకొని కడుక్కుంటే మనకి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి కదా. అందుకని చెప్పి ఒక ఫోర్ టైమ్స్ అయితే దీన్ని క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకొని నెక్స్ట్ ఎగ్స్కి కూడా ఉన్నటువంటి చిల్కాని అయితే తీసేసుకొని నీట్గా సైడ్కి ఇదిగోండి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. నెక్స్ట్ ప్రాసెస్లోనికి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయి అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం కొంచెం పోపు ఐటమ్స్ అంటే ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసుకుందాం. ఆవాలు జీలకర్ర కొంచెం బాగా హీట్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా ఫ్రై చేయాలి. అది బాగా పచ్చివాసన లేకుండా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇందులో ఆనియన్స్ వేసుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేవి తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలని ఇందులోనికైతే నేను సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇది అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అనేవి ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులోనికి కొంచెం నేనైతే సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసేసుకున్నాను. ఇది అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఎంత బాగా పచ్చి అంటే ఆనియన్స్ అన్న పచ్చి లేకుండా ఫ్రై చేస్తే అంత బాగుంటుందండి టేస్ట్ అనేది. నెక్స్ట్ కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. కూరలన్నింటిలోనే కరివేపాకుని అయితే వేయండి, హెల్త్కి ఇది చాలా మంచిది. నెక్స్ట్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ యాడ్ చేసుకున్నా. టమాటో కావాలంటే మిక్సీ చేసుకుని ప్యూరీగానైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్. ప్యూరీ వేసుకోండి, లేకపోతే చిన్నగా కట్ చేసుకున్న పీసులైనా పెట్టుకోండి. రెండిట్లో ఏది పెట్టుకున్నా కూడా నో ప్రాబ్లం. నేనైతే కనుక చిన్నగా కట్ చేసేసుకున్న పీసెస్ని యాడ్ చేసుకున్నాను ఇందులోకి. నెక్స్ట్ ఇందులోకి వేసుకున్నాను కొంచెం కారం. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. కారం మీ ఇష్టం అండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎంత కారం అంటే అంత కారాన్ని వేసుకోండి. ఎక్కువ కారం అంటే ఎక్కువ, తక్కువ కారం అంటే తక్కువ. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా ఐటమ్ని యాడ్ చేసుకున్నా.
కొంచెం స్పైసీగా ఉండాలని గరం మసాలా అయితే దీనిలోకి యాడ్ చేసుకుని టమాటాలన్నీ బాగా దగ్గరికి అవ్వాలండి. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోనికి వస్తే ఆ రొయ్యలు అయితే ఉన్నాయి కదండి, ఆ రొయ్యల్ని కొంచెం ఆయిల్లోని ఫ్రై చేసేసుకుందాం పచ్చి వాసన పోయేంత వరకు. అందుకోసం అని చెప్పి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇగోండి ఈ రొయ్యల్ని అందులో వేసేసుకొని కొద్దిగా ఒక త్రీ ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు మనం చక్కగా ఆయిల్లోని రొయ్యల్ని అయితే చక్కగా ఫ్రై చేసేసుకుందాం. చక్కగా అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ ప్రాన్స్లోనే ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అండ్ prawns కలర్ అనేది చేంజ్ అయ్యి మనకు మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది. అప్పుడు మన prawns అనేవి ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది ఫ్రై అయిపోయాయని చెప్పేసి. డైరెక్ట్గానే యాడ్ చేసుకోవచ్చు, ఇట్లా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్ అండి. ఇదిగోండి టమాటాలన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఆ ఫ్రై చేసుకున్నటువంటి prawns అనేవి తెచ్చుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవటమని. ఇదిగోండి వేసేసాను నేను ఇందులోకి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. టమాటో వేసుకొని చేసినా బాగుంటుంది, వేయకుండా చేసినా బాగుంటుంది. ఓన్లీ డీప్ ఫ్రైలా చేశారంటే కనుక టమాటో వేసుకోకుండా చేసినా కూడా బాగుంటుంది. నేనైతే కొంచెం వాటర్ వాటర్లా చేద్దాం కదా అనుకొని ఇందులో టమాటా అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా మిక్సీ చేసి ప్యూరీ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేనైతే కొంచెం ఇదిగోండి వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది గ్రేవీ కర్రీలా చేశాను, ఫ్రై ఐటమ్ అయితే కాదు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకున్నాం కదా, కొద్దిసేపు అయితే కొంచెం ఉడకాలండి. ఇప్పుడు ఇందులోనికి నేను కొంచెం ఇందాక పెట్టుకున్నాను కదా చిలక తొక్కలు తీసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని కూడా ఇందులోనికి యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ అనేవి రొయ్యల్లో వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ prawns ఆ ఎగ్స్ స్మెల్ అనేది ఎగ్స్కి ఈ prawns స్మెల్ అనేది పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. రొయ్యల వాసన వస్తుంది కదా, చాలా బాగుంటుంది ఎగ్స్ కూడాని. అందుకని చెప్పడైనా నేనైనా రొయ్యల్లోకి ఎగ్స్ అయితే డెఫినెట్గా యాడ్ చేస్తాను. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇంకొంచెం సేపు కుక్ అయితే సరిపోతుంది. అయిపోయిందండి. ఇంకా మీ కన్సిస్టెన్సీని బట్టి ఎంత దగ్గరికి కావాలంటే అంత దగ్గరికి చేసుకోండి. బాగా పతలాగా పలచగా ఉండాలంటే ఇట్లా ఆఫ్ చేసుకోండి, లేదు ఇంకొంచెం దగ్గరికి పడాలంటే కనుక దగ్గరికి పెట్టుకోండి. ఇంకా అంతేనండి, రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోని తినండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Like, share and subscribe. Thank.